సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవియా.
గోదావరి జిల్లాలకు సంబంధించినటువంటి మేజర్ ఫ్యాక్టరు ముద్రగడ పద్మనాభం గారు ఏ పార్టీలోకి వస్తారు? ఆల్రెడీ మీ ఫాదర్ జ్యోతుల నెహ్రూ గారు కూడా వెళ్ళి కలిశారు, Janasena నుంచి కూడా సంప్రదింపులు జరిగినాయి. ఈ మధ్య మళ్ళీ ఏదో బీజేపీ అని ఇట్లాంటి ప్రచారం అంతా జరుగుతుంది. ఏంటి ముద్రగడ పద్మనాభం గారు అడుగులు ఎటువైపు ఉంటాయి? మీ కూటమికి ఆయన మద్దతు ఉంటుందా?
నాకు ముద్రగడ పద్మనాభం గారి గురించి తెలిసినంత మటుకి ఆయన మనసులో ఆలోచన లోతుగుండు సార్, ఎవరికి తెలియదు సార్. ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా ఆ క్షణంలో తీసుకోగలడు, అదే దాని మీద కమిట్ అయిపోయి కూడా ఉండగలరు ఆయన. కాకపోతే వీళ్ళు చెప్పారు వాళ్ళు చెప్పారు ఇలా మారదాం అలా మారదాం అన్న ఆలోచన అయితే ఉండదు. ఆయన మనసులో ఏముందో అదే చేస్తాడు ఆయన. అదే మనతో చెప్పింటాడు, అదే చేస్తాడు ఆయన. ఆయన మనసులో ఏముందో ఎవ్వరికి తెలియదు. మీరు నేను చెప్పుకున్న ఏదో గొప్పగా చెప్పుకోవడం తప్పితే అసలు దాన్ని అయితే మనం ఆయన్ని క్యాల్కులేట్ చేయలేం ఖచ్చితంగానే. ఆయన లైఫ్ స్టైల్ అది, పూర్వం నుంచి ఆయన లైఫ్ స్టైల్ అది. అలాగే ఇక్కడ నానుని బట్టి Janasena కొన్ని రోజులు అన్నారు, ఇప్పుడు మళ్ళీ తగ్గింది, మళ్ళీ Janasena ఒక టూ డేస్ నుంచి అన్నారు. ఎందుకంటే ఆయన మామూలుగా రాజకీయంగా కాకపోయినా వ్యక్తిగతంగా మా దగ్గర ఫంక్షన్లకు రావడం ఇవన్నీ. నిన్నే మా గుడి కోటిలింగాల అర్చనకు కూడా ఆయన నిన్న శివలింగాల ప్రతిష్టకు కూడా వచ్చారు ఆయన. కానీ రాజకీయాలు ఏం మాట్లాడలేదు ఖచ్చితంగా, దానికి వచ్చారు. ఆయన ఆలోచన ఆయనే చెప్పగలరు కానీ పక్క వాళ్ళు ఎవరో చెప్పగలేరు. నన్ను అడిగినా నేను చెప్పలేను.
అంటే నెహ్రూ గారు సంప్రదింపులు జరిపారు కదా, అసలు ఏంటనేదో.
సంప్రదింపులు చేస్తారు ఆవిడ ఖచ్చితంగా. మీకు ప్రెస్ మీట్ కూడా ఇచ్చారు. నేను ఇందాక ఏదైతే చెప్పానో త్రీ మంత్స్ నుంచి ఈ మట్టి శివలింగాలు కోటిలింగార్చన చేయడం గురించి నిన్నే పన్నెండు ద్వాదశ లింగాలని కూడా ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఆ కార్యక్రమానికి వచ్చారు. అలాగే పదకొండు రోజులు కుంభాభిషేకం ఉంటుంది, దానికి ఆయన ఆహ్వానించడం జరిగింది. ఆ పని మీద వెళ్ళారు. అప్పుడు నిజంగా అదే వచ్చారు. తర్వాత ఇంకొక ఎప్పుడు చెప్పని విషయం ఆయన బయటికి చెప్పింది ఏంటంటే, ఈసారి నీకు మీకు సపోర్ట్ చేస్తాను నేను అని చెప్పడం జరిగింది. అది కూడా బాహాటంగానే చెప్పాడు ఆయన.
సో అంటే మీకంటే ఓన్లీ మీ ఫ్యామిలీకి, పార్టీగా?
జగ్గంపేట నియోజకవర్గంలో ఎందుకంటే ఆయన కిర్లంపూడి మండలంలో ముందు పత్తిపాడులో ఉండే sir, five five villages six villages ఆయన బాగా పట్టుండే విలేజెస్. ఎప్పుడు ఆయన పత్తిపాడు చేసేవాడు కదా అప్పుడు ఆ సొంత విలేజ్ ఇవన్నీ ఇప్పుడు జగ్గంపేట నియోజకవర్గంలో కలవడం జరిగింది రెండు వేల తొమ్మిదిలో, పిఆర్పి దగ్గర నుంచి రెండు వేల తొమ్మిదిలోనే ఆ విలేజెస్ అన్ని కూడా నేను సపోర్ట్ చేస్తానని ఖచ్చితంగా చెప్పడం జరిగింది.
ఓకే. సో అంటే జగ్గంపేటకి జగ్గంపేట అభ్యర్థి జగ్గంపేట అభ్యర్థి జ్యోతుల నెహ్రూ గారా?
అని పార్టీ పరంగా కాదు, వ్యక్తిగతంగా మీరు అన్నది కరెక్ట్ అని నేను అనుకుంటున్నాను ఖచ్చితంగానే. ఎందుకంటే ఆయనకున్న సీనియారిటీని బట్టి, ఇక్కడ ఉన్న పరిస్థితులను బట్టి, ఇక్కడ ఉన్న క్యాడర్ని బట్టి, మేజర్ క్యాడర్ని బట్టి, పార్టీ కూడా ఆలోచించుకుంటే జగ్గంపేట అభ్యర్థి జ్యోతుల నెహ్రూ గారు.
కానీ జ్యోతుల చంటిబాబు కూడా సిట్టింగ్ ఎమ్మెల్యే, ఈ మధ్య కొంత ఇష్యూ అయింది, వైసీపీలో టికెట్ నిరాకరించారు. సో ఆయన తెలుగుదేశంలోకి వస్తారని, జనసేనలోకి వస్తారని ఆయన సొంత ప్రయత్నాలు చేస్తున్నారని ఎక్కడ అక్కడ రాజకీయ చిత్రం ఎలా ఉంది మిగతా పార్టీల పరంగా చూస్తే?
ఖచ్చితంగా ఇక్కడ రాజకీయ చిత్రం కంటే మాకు వ్యక్తిగతంగా రిలేషన్ పరంగా ఫంక్షన్లు అన్ని మామూలే సార్. రాజకీయ పోరాటం ఎప్పుడు సొంతోడన్నా బయటోడన్నా ఏదన్నా రాజకీయ పోరాటమే మా మెట్ట ప్రాంతంలో అయితేనే. ఎందుకంటే ఎవరైనా సరే రిలేషనే మాకు. అప్పుడు తోట నరసింహ గారు చేసినా, తోట సుబ్బారావు గారు చేసినా, వెంకటాచలం గారు చేసినా, జ్యోతుల నెహ్రూ గారు చేసినా, చంటిబాబు చేసినా, అక్కడ పంతం పద్మనాభం గారు చేసినా మాకు అంతా రిలేషన్ సార్ వీళ్ళందరూ కూడా. ఖచ్చితంగానే ఫంక్షన్లు అన్నీ మామూలే, ఎప్పుడు రాజకీయ పోరాటమే మాకు.
సో అంటే
ఇప్పుడు కూడా చంటిబాబుతో రాజకీయ పోరాటమే మేము ఖచ్చితంగానే. ఎందుకంటే అపోజ్ చేశారు కూడా జ్యోతుల నెహ్రూ గారు. ఎందుకంటే రెండు కేంద్ర బిందువులు ఉండకూడదు, ఒకటే ఉంటే అభివృద్ధి జరుగుతుంది, రెండు ఉంటే గొడవలతో ఉంటుంది, నాకు అవసరం లేదు అని అపోజ్ చేయడం కూడా జరిగింది. అది కూడా మీడియా ముందు.
సో అంటే ఇక ఆయన చేరిక అనేది ఉండదు, ఇంకా ఆయన చేరిక ఉండదు అయితే జ్యోతుల చంటిబాబు.
నాకు తెలిసి నైంటీ పర్సెంట్ ఉండదండి
రైట్. మరి ఈ అన్ని సర్దుబాట్లకి సమయం ఎంత సమయం పట్టొచ్చు? ఎందుకంటే అవతల పక్షం చూస్తే అధికార పార్టీ ఆల్రెడీ ప్రచార భేరీ మోగించుకొని ముందుకెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి, నియోజకవర్గాలు అన్నిటిపైన కూడా ఒక స్పష్టత ఇచ్చేశారనేటువంటి సంకేతాలు ఉన్నాయి. లోక్సభ స్థానాలు, అసెంబ్లీ స్థానాలు రెండు కూడా ప్యారల్గా చేస్తున్నారు. మీకు ఇంకా పొత్తులపైన క్లారిటీ రావాలి, అభ్యర్థులు డిసైడ్ కావాలి.
దాంట్లో అయితే. ఖచ్చితంగా మా బాబు గారు అయితే వెనకడుగులో ఉన్నారని మేము అందరి భావన కూడా, నాయకుల్లోని అందరిలో బయటకు ఎవరు మాట్లాడకపోయినా నాలాంటి వాళ్ళు ఒకరిద్దరు మాట్లాడినా ఖచ్చితంగా దాంట్లో వెనకడుగులో ఉన్నాం. ఖచ్చితంగా అతి తొందరలోనే నిర్ణయం తీసుకుని గ్యారంటీగా ఈ ఇచ్చేయి అనేది ఒక ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ ఉంటే అట్లనే అనౌన్స్ చేసుకుంటే బాగుంటుందని ఇన్నర్ ఫీలింగ్ అందరికీ కూడా. ఎవరో బాహాటంగా ఎవరో మాట్లాడలేకపోతున్నారు.
సో క్లారిటీ ఉన్నాయి ముందే అనౌన్స్ చేసేయాలంటారా? క్లారిటీ ఉన్న నియోజకవర్గాలు ముందు.
క్లారిటీ ఉన్నాయి చేసేది కదా సార్. జనరల్ గానే ఒక యాభై సీట్లు అరవై సీట్లు ఉంటాయి కదా సార్ జనరల్ గా, లేకపోతే డెబ్బై సీట్లు ఉంటాయి. క్లారిటీ ఉన్నాయి. ఏదైనా ఇప్పుడు బాబు గారు పోటీ చేయడం ఖాయం, లోకేష్ గారు పోటీ చేయడం ఖాయం, అలాంటి సీట్లు ఉంటాయి కదా. పవన్ కళ్యాణ్ పోటీ చేయడం ఖాయం, Pawan Kalyan గారు పోటీ చేయడం ఖాయం, అలాంటి సీట్లన్నా కూడా మనం ఒక లిస్ట్ ఫస్ట్ లిస్ట్ కింద చేస్తే ఒక వీళ్ళలో కూడా ఒక ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, వస్తుంది బాబు గారు కూడా అనౌన్స్ చేస్తున్నారని.
అవును.
మరి ఏ కారణంతో లేట్ చేస్తున్నారు అన్నది మనకి కొంచెం ఇదిగానే ఉంది, ఇబ్బందిగానే ఉంది.
సో అంటే మీ మీ అంచనా ప్రకారం ఫస్ట్ లిస్ట్ ఎప్పటిలోగా రావచ్చు?
ఈ మంత్ ఎండింగ్ లోపల అంటున్నారు సార్, పదహారు పదహారు అన్నారు కానీ ఉండకపోవచ్చు, మంత్ ఎండింగ్ లోపల వస్తుందేమో అనుకుంటున్నాను నేను.
రైట్. అంటే పొత్తు పైన క్లారిటీ కోసం వెయిటింగ్ అనుకోవాలా ఇదంతా?
పదహారు అన్నారు.
బీజేపీ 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 కలయిక పైన.
అవును సార్. మరి వాళ్ళు మొన్న ఢిల్లీ కూడా వెళ్ళారు బాబు గారు. మరి వాళ్ళు ఏం మాట్లాడుకున్నారు అన్నది వాళ్ళ వ్యక్తిగతంగా పార్టీ పరంగా వాళ్ళు తీసుకునే నిర్ణయాలు అయ్యి వాళ్ళు ఏం చెప్తే అది చేయడానికే మేము అందరూ, నేను జిల్లా ప్రెసిడెంట్గా ఉన్నా, ఇక్కడ ఇన్ఛార్జీలు ఉన్నా, వాళ్ళు ఏం చెప్తే దాన్ని చూసే చెప్పకుండా చేయడానికే మేము ఉన్నది కాబట్టి వాళ్ళ నిర్ణయం గురించి waiting.
Right. Thank you Naveen గారు మీ అభిప్రాయాలు తెలియజేసినందుకు.
ఇది ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలకి సంబంధించి, రాజకీయ ముఖ చిత్రానికి సంబంధించి ఒక స్పష్టత ఇచ్చేటువంటి ప్రయత్నం జరుగుతుంది. తెలుగుదేశం పార్టీలో అంతర్గతంగా ఇప్పటికే ఒక వ్యూహం ప్రకారం chandrababu నాయుడు గారు పదహారో తేదీన లిస్ట్ అనౌన్స్ చేయాలనేటువంటి ప్రణాళికను సిద్ధం చేసుకున్నారు. కానీ పొత్తులపైన క్లారిటీ రావడానికి సమయం పట్టే అవకాశం ఉంది కాబట్టి కొంత జాప్యం జరుగుతుంది. అయితే క్లారిటీ ఉన్నటువంటి నియోజకవర్గాల విషయంలో ఎలాంటి డోకా లేదు. ఒక యాభై నుంచి డెబ్బై నియోజకవర్గాలు ఉంటాయి. వాటికి అనౌన్స్మెంట్ ఇచ్చేస్తే వర్క్ చేయడం కూడా క్షేత్రస్థాయిలో సులువు అవుతుందని నవీన్ చెప్తున్నారు. అలానే ఉభయ గోదావరి జిల్లాలో Pawan Kalyan ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. తెలుగుదేశం Janasena కలిస్తే క్లీన్ స్వీప్ చేయడానికి కూడా తొంభై తొమ్మిది శాతం అవకాశం ఉంటుందని ఆయన గట్టిగా చెప్తున్నారు. ఇది స్పెషల్ డిస్కషన్. Keep watching.